Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆల్రెడీ thumbnail చూసాకే ఈ వీడియో ఓపెన్ చేసి ఉంటారు, అవును కదండి. ఈ రోజు దేవుని యొక్క మహాకృపను బట్టి ఏలూరు ఆ చుట్టుప్రక్కల పరిసర ప్రాంతంలో ఎవరైతే ఒక్క పూటైనా తినడానికి ఏదైనా ఎవరైనా పెడితే బాగుందును అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారిలో ఒక 100 మందికి దేవుని యొక్క మహాకృపను బట్టి భోజనం అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అయితే ఎప్పటి నుండో ఇలా పెడదాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల అసలు ఎంత పెడదామని ట్రై చేసినా కుదరలేదండి. ఇంకా ఆలస్యం చేసే కొలదే దుష్టుడు ఏదో రకంగా ఆ కార్యాన్ని చేయకుండా ఆపుతున్నాడని రిస్క్ తీసుకుని ఎలా అయినా ఈ రోజు ఈ పని స్టార్ట్ చేసేయాలని చెప్పి ఇంకా ముందు రోజు నైట్ ప్రిపేర్ అవడం, మార్నింగ్ లేవగానే ఇంకా తొందర తొందరగా ఇంటి దగ్గరే ఈ పనులన్నీ కూడా చేసి ఓన్ గా ప్రిపేర్ చేసి పంచి పెడదాం అనుకున్నామండి. కానీ ఫస్ట్ టైం పెడుతున్నాము, ఎలా పెట్టాలి ఏంటి అనేది అంత ఐడియా లేదు, కానీ పెట్టాలి అనే ఆశ అయితే మాత్రం చాలా ఉంది. ఫస్ట్ టైం హోటల్ దగ్గర నుంచి తీసుకుని వచ్చి ఇలా పంచి పెట్టేసి నెక్స్ట్ టైం నుంచి ఓన్ గా ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ టైం మనకు తెలియదు కాబట్టి ఒకసారి ఎంతమందికి ఎలా ఈ ప్రాసెస్ ఏంటని తెలుసుకుని నెక్స్ట్ టైం నుంచి ఇంట్లో వండుకుందామని హోటల్ దగ్గర నుంచే మొత్తం రైస్, 2 కర్రీస్, అలాగే వాటర్ ప్యాకెట్ ఇలా ఒక చిన్న ప్యాకింగ్ లా చేసి ఒక 100 ప్యాకెట్స్ ఇలా ఏలూరు ఆ చుట్టుప్రక్కల పరిసర ప్రాంతంలో ఎవరైతే తినడానికి ఒక్క పూట గడిస్తే చాలని ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నేను ఇప్పటి వరకు బయటకు వెళ్తే ఈ 100 ప్యాకెట్లు తీసుకెళ్తున్నాం కానీ 100 మంది ఉంటారంటావా, తినేస్తారు కదా అనుకున్నాము. కానీ ఒక్క పూట మాకు ఎవరైనా ఏదైనా పెడితే చాలు అని వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా వాళ్ళందరినీ చూసి చాలా అంటే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే మనం చాలా సార్లు తినే అన్నాన్ని ఎక్కువైతే పడేస్తాము, కానీ ఆ అన్నం కోసమే ఈ అన్నం కొద్దిగా ఎవరైనా పెడితే బాగుందును, దాంతో కడుపు నింపుకోవచ్చు అని ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు నిజంగా బైబిల్లో చాలా వచనాలు ఏంటంటే నిజంగా దేవుని ఎదుట పవిత్రమైన భక్తి ఏంటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్లను వారి ఇబ్బందులు పరామర్శించుటయు అని, ఇంకా ఎవరైతే బేదలను కటాక్షిస్తాడో అతడు ధన్యుడని, బేదలను కనికరించేవాడు యెహోవా కప్పించువాడని, ఇలా బైబిల్ గ్రంథంలో ఎన్నో వచనాలు బేదలను మనం కనికరించాలని, వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నప్పుడు మనం ఏదైనా పెట్టాలి అని ఇలా బైబిల్ గ్రంథంలో ఉంటే మనం ఒక చెవితో విని ఇంకొక చెవితో విడిచిపెట్టేస్తాము. కానీ ఫస్ట్ టైం ఈ రోజు లైవ్ లో నేనైతే చూసాను ఏంటంటే మనము ఉన్న ఆహారాన్ని తిని కొంత, తినకుండా కొంత, వండుకుని కొంత, వండుకోకుండా కొంత ఇలా అయితే పాడేస్తాము. కానీ ఆ ఆహారం కోసమే వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా ఇవన్నీ పంచిపెట్టేటప్పుడు నేను చాలా ఆ మనసులో ఎంత తృప్తి చెందానంటే అసలు నిజంగా మాటలు అయితే చెప్పలేను. పైగా నేను మా హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళాము. కొద్దిగా కష్టం అనిపించిన ఆ టైంలో వారి ఆకలి తీర్చినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏలూరులో ఆ చుట్టుప్రక్కల ఉన్న 100 సుమారుగా 100 మందికి ఇలా ఫుడ్ అయితే మేము పంచిపెట్టామండి. దేవుని చిత్తమైతే అనేక మందికి ఇలానే పంచిపెట్టడానికి దేవుడు మాకు సహాయం చేసేలాగు మీ అందరినీ కూడా ప్రార్థన చేయమని మీ యొక్క ప్రార్థన అవసరతను నేను కోరుతున్నానండి. ప్రతి ఒక్కటి వీడియోలో షేర్ చేయడం కుదరలేదు కాబట్టి కొంతమందికి పంచిపెట్టిన కొన్ని కొన్ని వీడియోలను అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. ఒకవేళ మీరు కూడా ఇలా ఎవరికైనా భోజనం కావచ్చు, లేకపోతే కొంతమంది వేసుకోవడానికి బట్టలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మీ దగ్గర మనీ గనక ఉండవలసిన దానికంటే కొంచెం ఎక్కువగా ఉన్నా తప్పనిసరిగా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. మీరు ఏదైతే మేలు చేస్తున్నాడో దానికి తప్పనిసరిగా దేవుడు మీకు ప్రతి మేలుని ఇస్తాడు అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. సో ఈ రోజు మేమైతే చాలా మంచి పని చేసాము. నిజంగా నేను మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. లైఫ్ లో ఫస్ట్ టైం అండి, ఇప్పటి వరకు మేము ఎప్పుడు ఇలా చేయలేదు. ఆ రోజు నిజం చెప్తున్నా, ఇప్పటి వరకు ఎన్నో పనులు చేసాము, ఏవేవో పనులు చేసాం, కానీ ఆ రోజున్నంత హ్యాపీనెస్ ఎప్పుడు మేమైతే పొందలేదు. ఏంటో ఎదుటి వ్యక్తి ఆకలి తీర్చినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పనిసరిగా హెల్ప్ చేయండి. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మేము కూడా ఇదే ఫుడ్ తింటున్నాము. ఇంకా రోజైతే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి. సో ఈ వీడియోలు మీరు చేయడం ఏంటి, మరలా చేసిన దాన్ని మాకెందుకు చూపిస్తున్నారు, ఇలా నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. దేవుని యొక్క పని ఇలా చేయడం ద్వారా మీకు కూడా ఒక స్ఫూర్తిని ఇవ్వడం కోసం, ఇలా చేయడం ద్వారా అనేక మంది ఆకలి తీరుతుందని మీకు చెప్పడం కోసం ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోని నెగిటివ్ గా కాకుండా పాజిటివ్ గా తీసుకుని మీరు కూడా ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు చేయాలని ఈ వీడియో షేర్ చేయడం అయితే జరిగింది. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching this video. Praise the Lord.